చూడండి ఫ్రెండ్స్, మామ అల్లుళ్ళు, అబ్బాయిది అయితే గుమ్మిరేవులు, గుమ్మిరేవులు, అబ్బాయి అయితే గుమ్మిరేవులు, అల్లు మాంగారు అయితే పి ఎర్రగొండ, వై ఎర్రవరం మండలం.
వాడు సౌడు దిబ్బెలు ఓనర్ ఆడు, వైన్ షాప్ ఓనర్.
మీ మాయకి వెనుక బిల్డప్ ఇచ్చుకో, ఎక్స్పోజింగ్ ఇచ్చుకో, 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 ఇచ్చుకో. వీడియో తీస్తున్నాను కదా, మనకి లైకులు రావాలా, లైకులు బీభత్సంగా రావాలా, లైకులు, షేర్.
వాడు
సొల్లు బోలెడు చెబుతాడు వాడు. నీకు ఇంత చిన్న సొల్లు
<laughs>
నీకు అసలు
యో, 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 యో.
వాడికి కనబడ్డని సొల్లే బోలెడు ఉన్నది ఇప్పుడు. వాడికి కనబడ్డ సొల్లు.
ఆడు అటు రావడమే మానేయాడు ఆడు.
వాడికి ఈ రోజు కనబడ్డ సొల్లే బోలెడు సొల్లు ఉన్నది వాడికి. ఆ సొల్లు ఇంకా నిజం.
మీ బీటు ఏం పేరు? ఓమాత ఎవడో చేసుకున్నాడు. అయిపోయింది రా, ఉండు. నా వల్లేట్రా, ఉండు. రా, నువ్వు కూడా రా. మా అన్నప్పుడు నీకు భయం లేదేట్రా?
లేదు, లేదు, లేదు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మామ అల్లుళ్ళు మునగలపూడి దగ్గర కొంచెం 90 90, 90 90 తాక్కుంటా, అదే 90 90 తాక్కుంటా ఇలా స్నానం చేస్తున్నారు. చాలా బాగుంటది. ఇంతకన్నా మామ అల్లుళ్ళు స్నానం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో తీసి మరి మాకు కూడా పెట్టండి, మీ ఫీలింగ్స్ ఎలాగున్నాయో.
వాడిది డీజే పడితే వాడిది ఇయ్యాలి, వస్తే వస్తుంది ఇక్కడికి.
వద్దు.
వాడి వస్తే వస్తుంది ఈ రోజు ఇక్కడికి.
ఏ, ఫోన్ నానుతుందిరా నాయన.
నాలుగు పిల్లలు.
అరే, ఫోన్ నానుతుంది.
బా, సారీ బా, నీకు వచ్చిందా?
ఫోన్ నానుతుంది అలాగా. హాయ్ ఫ్రెండ్స్, మునగలపూడి కాలువల్లో మేము ఉన్నాము. అలాగే కాలువల్లో స్నానం చేస్తున్నాము. అలాగే మన దుర్గాప్రసాద్ అనే అబ్బాయి వాళ్ళ మామగారు కోమా అయి మరి కింద పల్టీ కొడుతున్నారు ఫ్రెండ్స్. అదో, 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 లక్లుక్ బ్యాచ్. చక్కగా రోడ్డు జాగ్రత్త. అదిగో. వేసుకో. రే, ఫేస్బుక్లో వస్తుంది, ఫేస్బుక్, యూట్యూబ్.
ఏ, ఒరే, పెట్టకు రోయ్.
నీకు చెప్తున్నా డైలాగ్.
ఇప్పుడు అటు వెళ్తే అరేంజ్ చేయరు, లేకపోతే అవ్వదు పని.
ఎటు?
అరేంజ్ చేయు.